హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఎప్పుడు మనం పకోడీ ఆనియన్స్తోనే కాకుండా ఎలాగైతే ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే తోటకూర రెండు కట్టలు అయితే తీసుకున్నాను. ముందుగా కాళ్ళు కట్ చేసుకుని తోటకూరని అయితే కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలుగా కట్ చేయాలండి తోటకూరని. తోటకూరని అయితే ముక్కలు కోసిన తర్వాత కట్ చేయకూడదు, విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకనే కడిగిన తర్వాత అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే రెండు కట్టలు అయితే తీసుకున్నాను తోటకూర. దాంట్లో ఒక కప్పు శనగపిండి, ఒక హాఫ్ కప్పు అయితే వరిపిండి, టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి, చిటికెడు పసుపు, కొంచెం జీలకర్ర అయితే వేసానండి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని అయితేని. పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ అయితే వేయాలండి. వాటర్ వేసి కలుపుకోవాలి కొంచెం కొంచెంగా అయితేని. మీకు కావాలి అనుకుంటే ఇందులోనే ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను అవి ఏమీ వేయట్లేదు. చిన్నపిల్లలు ఉంటే కనుక పచ్చిమిర్చి అయితే వేయకూడదండి, వాళ్ళైతే తినలేరు కదా, అందుకని కొంచెం కారం వేసుకోండి, పచ్చిమిర్చి వేయకూడదు. వీటిని పకోడీలాగా వేసుకోవచ్చు మనం, వడల్లా కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. పిండిని అయితే కొంచెం బాగా గట్టిగా కలుపుకుంటే వడలు వేసుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ జారుగా వేసుకుంటే కనుక పకోడీ అయితే వేసుకోవచ్చు. ఇది నానబెట్టవలసిన అవసరం అయితే లేదు పిండి, మనం డైరెక్ట్గా పకోడీ ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఎప్పుడు ఆనియన్సే కాకుండా ఇలా అయితే ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది. అలాగే పిండి గట్టిగా కలుపుకోవడం వల్ల అయితే ఆయిల్ అయితే లాగదండి అసలు అయితేని. కొంచెం వరిపిండిని అయితే యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ లాగుతుంది అన్నది అయితే ఉండదు. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పకోడీని అయితే వేస్తానండి నేను. వేసుకుని అయితే ఒకసారి రెండు వైపులా కూడా తిప్పేసుకోవాలి. దీన్ని అయితే మీడియంలో పెట్టుకోండి, హైలోనే వద్దు, అలాగే సిమ్లో కూడా వద్దు. హైలో పెట్టడం వల్ల మనకు త్వరగా అయితే ఏగిపోతుంది. తోటకూర ఆకులు కాబట్టి త్వరగా ఏగిపోతాయండి, మాడిపోయినట్టు అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకునే దీన్ని అయితే వేగించుకోండి. మనం వేడివేడిగా తింటూ ఉంటే కనుక కరకరలాడుతూ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి పకోడీ అయితేని. మనం ఈవినింగ్ టీ టైంలో చేసుకోవచ్చు, లేదా పిల్లలకైతే పప్పులోకి కానీ, సాంబార్లోకి కానీ, చారులోకి కానీ, దేంట్లోకైనా నంచుకైతే పెట్టవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి తినడానికైతేని. ఎప్పుడు పకోడీ అంటే ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేస్తే కనుక పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. లేదంటే మన సాంబార్లోకి మనం కార్న్ఫ్లోర్, మైదా వేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే కలర్ వేసుకుని అయితే సాంబార్లోకి అయితే అలా చేయొచ్చు, లేదా ఇలా కూడా బాగుంటుందండి. సాంబారు పప్పులోకి కూడా ఎలాగైనా బాగానే ఉంటుంది మనం చేసుకుంటేనే. ఫుడ్ కలర్ అవి వేసుకుంటే కనుక మనం ఫ్రై అయితే అంటాము. ఇదైతే పకోడీ అండి, మనం ఈవినింగ్ టీ టైంలో తిన్నాకైతే బాగుంటుంది. తోటకూర మన దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు కూర ఎక్కువైపోతుంది అనుకున్నప్పుడు కొంచెం అయితే ఈ విధంగా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్కి అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే హెల్త్ కూడా ఎంతో మంచిదండి. త్వరగా కూడా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఇదైతేని. నేనైతే మొత్తం కూడా వేయించేసాను, రెండు మూడు వాయిల్ అయితే అయిందండి నాకు.
తోటకూర అయితే ఎక్కువ ఒక్కొక్కరు పిల్లలు అయితే తినరు కదా, ఈ విధంగా పకోడీ కానీ ఫ్రై కానీ చేసి పెడితే ఇష్టంగా అయితే తింటారు. అలాగే వడల్లా కూడా వేసుకోవచ్చు మనం దీన్ని అయితేనే. వడలు వేసినా సరే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. వడలకైతే కంపల్సరీ ఆనియన్ అయితే వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఆనియన్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వడల్లో అయితే వేసుకోవాలి. ఇలా పకోడీలో వేసినప్పుడు అయితే ఆనియన్స్ అవసరం లేదండి, ఓన్లీ తోటకూరతోనే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడైనా ఆనియన్స్ లేనప్పుడు కానీ తోటకూర ఉన్నప్పుడు కానీ ఇలా వెరైటీగా ఎవరైనా వచ్చినప్పుడు గెస్టులు వేసి పెడితే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. వెరైటీగా చేసినట్టయితే ఉంటుంది ఫుడ్ అయితేనే. చూడండి, ఇదైతే మొత్తం కూడా వేయించేసాను. మొత్తం అన్నీ కూడా ఒక దాంట్లో అయితే వేసుకున్నానండి నేను. మనం వేడివేడిగా తింటే మాత్రం చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చల్లారిపోయిన తర్వాత తింటే అదొక టేస్ట్ అయితే ఉంటుందండి. ఎప్పుడు వేడిగానే తినాలి పకోడీ అయితేనే. వేడిగా తింటే కనుక కరకరలాడుతూ అయితే ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగానే. అందరికీ నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, గ్రీన్గా భలే ఉంది కలర్ అయితే, కలర్ఫుల్గా. నేను ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.